BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
రుద్రగౌడ్ నాయకత్వంలో ఘనంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక రుద్రగౌడ్ స్వగృహం నందు ఆదివారం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రాష్ట్ర వీరశైవ లింగాయత్ అధ్యక్షులు, మాజీ చైర్మన్ why Rudragoud ఆధ్వర్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అనుచరులతో కలిసి మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రాష్ట్ర వీరశైవ లింగాయత్ అధ్యక్షులు, మాజీ చైర్మన్ why Rudragoud మాట్లాడుతూ పేద ప్రజలే ధ్యేయంగా పాదయాత్ర చేసిన దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి పేదల కష్టాలు తెలుసుకుని అనేక సంక్షేమ పథకాలను అమలు చేసి పేద ప్రజలు మనస్సులో చెరగని ముద్ర వేసుకున్నాడని తెలిపారు. తండ్రికి తగ్గ తనయుడు పాదయాత్ర చేసి పేదల కష్టాలను తెలుసుకుని వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఎన్నికలలో ఇచ్చిన హామీల మేరకు నవరత్నాలు పేరుతో పేద ప్రజలకు అమలు చేస్తూ నేరుగా లబ్ధిదారులకు చేరే విధంగా చేసి ప్రజల మనసులో చెరగని ముద్ర వేసుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కిందని కొనియాడారు. పేదల కష్టాలు పూర్తిగా తొలగిపోవాలంటే సీఎంగా మళ్లీ జగన్మోహన్ రెడ్డి రావాలని ఆకాంక్షిస్తున్నారు.
చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకొని వచ్చి మరి నడిపినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు ఏదైతే మరి ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని ఆయన అభివృద్ధిలో ఆయన అధికారంలో వచ్చిన తర్వాత అమలు చేసినటువంటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, అదే మాదిరిగా ఆరోగ్యశ్రీ అయితేనేమి, అదేవిధంగా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుని వచ్చి ముఖ్యంగా నీటిపారుదల విషయంలో ఎంతో శ్రద్ధ తీసుకొని మరి ఆ రోజు చేయడం, రైతుల గురించి ఆలోచన చేసి అదే మాదిరి రైతులకు ఫ్రీకి ఉచిత కరెంట్ ఇచ్చినటువంటి నాయకుడు కూడా మన వైఎస్ రాజశేఖర రెడ్డి. ఏదైతే ఆయన అనుకున్నటువంటి కష్ట సుఖాలు పేదలన్నీ తెలుసుకొని వాళ్ళన్నీ నెరవేర్చినటువంటి అధికారంలో వచ్చిన తర్వాత అన్ని నవరత్నాలు పెట్టి నవరత్నాల ద్వారా ప్రజలందరికీ కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వచ్చి 5 ఏండ్ల కాలం పాటు మరి ప్రజలకు అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా.